కుప్పం మండలంలో ఊరినాయనపల్లి గ్రామంలో అనాదిగా వస్తున్న స్త్రీ బహిష్టి ఆచారాల వల్ల స్త్రీలు ఇబ్బంది పడటం మనం తరచూ చూస్తూ ఉన్నాం, వింటూ ఉన్నాం. అయితే ఆ స్త్రీ యొక్క ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకుని వారి మూఢనమ్మకాలను పారద్రోలాలని ఎన్నో ప్రజా సంఘాలు, సామాజికవేత్తలు, విద్యావంతులు, అధికారులు ప్రయత్నించినప్పటికీ ఎటువంటి మార్పు రాకపోవడంతో ఈ వింత ఆచారాలను చూసి స్త్రీల యొక్క ఆరోగ్యాన్ని దృష్ట్యా శ్రీ కూరకంటి రవిశంకర్ గారు ఎన్ఆర్ఐ USA అందించినటువంటి సహకారాలతో ఆ గ్రామంలో స్త్రీ బహిష్టి నెలసరి వారు అయినప్పుడు వారి ఆరోగ్యకరమైనటువంటి వాతావరణంలో ఉండాలని వారి కోరిక మేరకు జాహ్నవి మహిళాశ్రయ భవనాన్ని పూర్తి స్థాయి మౌలిక వసతులతో నిర్మించి ఊరినాయనపల్లి గ్రామ ప్రజలకు అందించడం జరిగింది. సేవ చేయాలనే దృక్పథం, సంకల్పం ఉంటే ప్రాంతాలతో, కులాలతో, మతాలతో పని లేదని దానికి ప్రత్యక్ష నిదర్శనం రవిశంకర్ గారు మరియు వారి మిత్ర బృందం అని రాజకీయ పార్టీ ప్రజాప్రతినిధులు ఆయన్ను సేవల్ని కొనియాడారు. ఈ సందర్భంగా గ్రామస్తులు రవిశంకర్ గారు పెద్ద ఎత్తున కృతజ్ఞతలు తెలియజేసి సన్మానాలు, హారతులు అందించారు. ఈ భవన ప్రారంభోత్సవ కార్యక్రమంలో అన్ని రాజకీయ పార్టీ ప్రజా ప్రతినిధులు పాల్గొని ఈ భవన నిర్మాణానికి కృషి చేసినటువంటి మునిస్వామి గారిని, డాక్టర్ వరదరాజు గారిని ప్రశంసిస్తూ యువత ఇలాంటి సేవా కార్యక్రమాలు పాల్గొని చురుగ్గా వ్యవహరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఊరునాయనపల్లి గ్రామం బీసీ మరియు ఎస్సీ కాలనీల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుప్పం నియోజకవర్గంలో ఆ ఇన్ఛార్జ్ శ్రీ భరత్ గారికి ఈ ఆదేశాల మేరకు తాగునీరు పైప్ లైన్లను వేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ఊరునాయనపల్లి గ్రామస్తులు, ప్రజాప్రతినిధులు, సామాజిక సేవా విద్యావంతులు, విద్యార్థులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో అఖిలపక్ష నేతలు doctor BR Suresh Babu, HM Murugesh, doctor Sudheer, Vidyasagar, PV Upendra Kumar, Venkataramana, Shivashankar, Tyagaraju Naidu, ADS Shravan Kutti, Kothapeta Muniswamy, doctor Suresh Selvam, tailor Shanmugam, Balaji, Rajan, Vivek, Lenin, Srinath, Anandappan తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో అధికారం Kuppam urban circle inspector Sridhar, Kuppam rural inspector Yatendra, Dravida university professor Shyamala గారు, జరుగు పంచాయతీ సెక్రటరీ భాస్కర్, జరుగు గూడనాయనపల్లి సచివాలయం సిబ్బంది, వాలంటీర్లు పాల్గొన్నారు. గ్రామస్తులు సీనప్పగ గిరి, గోవింద్, కదిరివేలు, శేఖర్, మహేష్, లక్ష్మణ్, అజబ్, కార్తీక్, జగదీష్, గిరీష్ తదితరులు పాల్గొన్నారు.
గత 2 సంవత్సరాల ముందర TV9 వాళ్ళు ఊరునాయనపల్లి అనే ఒక గ్రామంలో ఇంకా అనాథ రోజుల్లో వస్తున్న పాత సాంప్రదాయాల కింద ఎవరైతే ఆడవాళ్ళు ఉన్నారో, అక్కచెల్లెమ్మలు ఉన్నారో వాళ్ళకి ఆ ఇంటి బయట 6 రోజుల కార్యక్రమం ఏమైతే ఉందో ఆ కార్యక్రమంలో ఊరు బయట పెట్టేసి ఒక చిన్న పాకలో పెట్టేయటము, వాళ్ళు 6 రోజులు వాళ్ళని ఎవరు చూడకుండా ఇట్లాంటి కట్టు బాటలు పెట్టి చాలా ఇబ్బందులు గురవుతా ఉంటే TV9 వాళ్ళు వచ్చి ఆ రోజు విలేజ్లో ఇంటర్వ్యూస్ అన్ని తీసుకోవడం జరిగింది. ఆ రోజు మాలాంటి వాళ్ళ దగ్గర అందరూ కూడా చాలా మంది దగ్గర మేమందరూ కూడా దాన్ని వ్యతిరేకించినాం. దగ్గర దగ్గర 30 సంవత్సరాలుగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఉన్న ఇలాంటి ప్రాంతంలో ఇంకా ఇలాంటి కల్చర్ ఏముంది, ఖచ్చితంగా దీన్ని ఎక్కడో ఒక దగ్గర కట్టుబాటులో తీసుకురావాలనేసి అందరూ ప్రయత్నిస్తే లాస్ట్గా ఒక రవిశంకర్ గారు అనే ఒక ఎన్.ఆర్.ఐ దగ్గర దగ్గర ఒక 15-20 లక్షలు ఇచ్చి ఒక వీళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్తో కట్టి ఒక టూ బెడ్ టైప్లో కట్టి వాళ్ళకు లోపల అటాచ్డ్ బాత్రూమ్స్ కట్టి ఇవ్వడం జరిగింది. నిజంగా ఇలాంటి దాతల్ని చాలా మంది వీళ్ళని ఇంకా వీళ్ళని సన్మానించి ఇలాంటి ప్రోత్సహించాలనేసి కోరుకుంటున్నాం. ఇలాంటి కట్టుబాట్లు ఇంకా కుప్పంలో చాలా విలేజెస్ ఉన్నాయి. అవన్నిటిని కూడా ఐడెంటిఫై చేసి మా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం తరపున ఇలాంటి కార్యక్రమాలు చేపట్టాలని మా భరత్ గారితో వినిపించుకొని, పెద్దరెడ్డన్న గారితో వినిపించుకొని ఇలాంటి ఇష్యూస్ లేకుండా ఖచ్చితంగా చేస్తామనేసి కోరుకుంటున్నాం.
కొడతా ఉంటిమే, చిన్న దోగుళ్ళు కొడతా ఉంటిమే, బిడ్డలు వేసుకొని డేట్ అవుతే మా ఇంట్లో అన్నమే ఇలాపురు బత్తిమి పిండి నూకులేస్తురు. దాన్ని ఎత్తుకోపోయి ఆ గుట్ల చేసి తిని ఏడన చెరువుల్లో నీళ్ళు ఉంటే చేసి తినేసి ఏడన మాండ్ల కిందో రాళ్ళ కిందో ఉంటుమా. ఆ దోగుళ్ళు పొడి మేము లేనిట్లా వచ్చిండ్రు ఫోటో తీసేవాళ్ళు. వాళ్ళు వచ్చి వాళ్ళకి అంతా చెప్పి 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 వెనక సారు మాకు మా బాధలు చూడలేకుండా మేము అమెరికా ఇంకా ఒక సారు వచ్చి మా బాధలు చూసి మాకు కెట్టించిండాడు. ఆ సారుకు బిడ్లు బిడ్లు తరంతరకు ఇగాదులు ఇగాదులుగా మేము తెలుసుకుంటాం ఆ సార్ని. ఆ మా ఇంటి ఎలుపు దేవుడు ఆ సార్ని చల్లగా పెట్టినే.
ఉంటుమే సరే వచ్చిరి మాకు కావాలని అడుక్కుంటుమే ఇప్పుడు కట్టించిండారు. చాలా చాలా సంతోషం అని సార్. చూసినంట చూసేసి మేము టీవీలో వచ్చింది చూసేసి మేడమ్మ ఒరే ఇంత బాధల్లో ఉండారు పాపం ఆడోళ్ళు అట్లా అనేసి అమెరికన్ ఇంకా ఒక సార్ వచ్చి మాకు హెల్ప్ చేసిండారని సార్. బాగుండము
చెప్పు.
తరంతరానికి ఏమని తెలుసుకుంటాం, ఆ సార్ని తెలుసుకుంటామని సార్. మాకు చాలా హెల్ప్ చేసిండారు. బాత్రూమ్లు కట్టిన మా పిల్లలకంతా చాలా ఇబ్బందిగా ఉండే, ఈ స్కూల్కి పోయే చిన్నోళ్ళకంతా చాలా ఇబ్బందిగా ఉండే. ఇప్పుడు అంత మాత్రం మేలు చేసిండారని సార్. ఏదో ఆ అమ్మ సాయం చేసింది అట్లా మేడమ్మ. ఆ అమ్మ తెల్లి కన్నా ఎక్కువగా మాకు ఇప్పుడు మాకు వంచన చేసిన ఆయమ్మ ఇప్పుడు మాకు హెల్ప్ చేసింది. ఆ సారు ఆ మేడమ్మ చల్లగా నూరేండ్లు చల్లగా ఉండాల, మాకంతా హెల్ప్ చేసింది అయ్యమ్మ, చల్లగా బాగుంది అయ్యమ్మ.
నా పేరు రవిశంకర్ కొరిగంటి. నేను కొలంబస్ ఒహాయో అమెరికాలో ఉంటాను. అక్కడికి ఒకసారి డాక్టర్ మల్లేశ్వరి మేడం వచ్చారు. ఆవిడ విశాఖపట్నంలో ఆవిడ చెప్పడం మూలంగా ఇగో మేము ఈ ఊరికి వచ్చి వీళ్ళ ప్రాబ్లమ్స్ తెలుసుకోవడం జరిగింది. దాంతో మా ఖర్చులతో మేము ఈ బిల్డింగ్ అది కట్టాము. ఇది స్టార్టింగ్ పాయింట్. ఇంకా ఇక్కడ పక్కన గ్రామాల్లో కూడా ఇదే ప్రాబ్లం ఉందని తెలిసింది. సో మెల్లిగా మిగతా దాతల్ని పట్టుకుని మిగతా వాళ్ళు కూడా చేయాలని మా ఆశ. Thank you.
Kuppam నియోజకవర్గంలో ఒక మంచి పండగ వాతావరణం నెలకొంది ఈరోజు, ప్రత్యేకించి ఈ గ్రామంలో. కారణం ఏమంటే ప్రతి ప్రోగ్రాం చేసినా కూడా దానికి ఏదో ఒక రంగు, వైసీపీ అని కానీ, టీడీపీ అని కానీ, కాంగ్రెస్ అని కానీ, ఇంకోటి అని కానీ ఇలా రంగులు పూస్తూ ఉంటారు. కానీ ఈ కార్యక్రమానికి రంగులతో సంబంధం లేకుండా, పార్టీలతో, కులాలతో, మతాలతో సంబంధం లేకుండా, ఎక్కడో మనకు సంబంధం లేని ఒక వ్యక్తి కుప్పంని కనీసం కల్లో కూడా కుప్పం గురించి కానీ, ఇలాంటి ప్రాంతం ఒకటి ఈ ఊర్లో ఉంటుందని కానీ, ఇక్కడ ఆచారాలు ఇలా ఉంటుందని కానీ ఊహించని ఒక వ్యక్తి ఆయన భగవత్ సంకల్పం అని చెప్పారు. వాస్తవమే కావచ్చు. డెస్టినీ అనేది ఎవరు ఎట్లా క్రియేట్ చేస్తారో తెలియదు. ఆయన ఇది వినటం, వినిన తర్వాత వాళ్ళ భార్య దానికి ఒప్పుకోవటం, ఇద్దరం కలిసి ఇక్కడికి రావటం, వెంటనే పని జరగటం, వితిన్ 1 year complete అయిపోయి ఈరోజు చాలా చక్కటి ఒక కార్యక్రమాన్ని, ఒక బిల్డింగ్ ఈ ఊరి వాళ్ళకి అంకితం చేస్తున్నాము అంటే నిజంగా ఇది నాకు కూడా ఒక కళలాగే ఉంది. మనమందరం కూడా చిన్నప్పటి నుంచి ఎన్నో
ఇక మల్లేశ్వరి మేడం గారికి thanks చెప్పుకుంటూ, అలాగే దీన్ని ఇనిషియేట్ తీసుకుని వచ్చిన మన మునుస్వామి, వరద, డాక్టర్ సురేష్ గారు, వీళ్ళ ఇంకా నరేష్, వీళ్ళ టీం అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఈ ప్రోగ్రాము గత ఒక 1 year ముందర అప్పుడు కొన్ని అంశాలు చర్చించుకున్నాం. అప్పుడు మనం ఇంకా ఇలాంటి సాంప్రదాయాలు కుప్పంలో ఇంకా ఉంది, ఇంత డెవలప్మెంట్ చేస్తున్నారు, ఒక పక్క ఒక ముఖ్యమంత్రి ఉన్న ఊరిని.